కోటి దాటిన అర్జీలు, ముగిసిన ప్రజాపాలన సభలు, ఆఖరి రోజు భారీగా స్పందన. రెండు వేల ఐదు వందల రూపాయలకు ఆర్ రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయానికి ఇందిరమ్మ ఇళ్లకు ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయంట. కొత్త రేషన్ కార్డు కూడా పెద్ద ఎత్తున విన్నపాలు వచ్చినాయి. ఒకసారి చూపిస్తా మీకు. ఈ అప్లికేషన్ ఉందా? ఇంకో ఇది ఇక చూడండి, మొత్తము కోటిన్నర దగ్గర దగ్గర మొత్తం ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి ఐదు గ్యారంటీలకు. అన్ని ఐదు గ్యారంటీలు కలుపుకుంటే ఒక కోటి ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఆరు దరఖాస్తులు వచ్చినాయి. కోటి దరఖాస్తులు వచ్చినాయి చూడండి. ఈ కోటిని ఎంత డ్రామా చూడండి. ఇక ఈ కోటి దరఖాస్తులను ఒక్క దరఖాస్తు రెండు నాలుగు పేజీలు ఉంది మొత్తం. ఈ నాలుగు పేజీలను మిత్రులారా ఎంట్రీ చేయాలంటే, ఆన్లైన్ ఎంట్రీ చేయాలంటే దగ్గర దగ్గర పది నుంచి రెండు నిమిషాలు పడుతుంది. ఓ పది నిమిషాలన్నా పడుతుంది ఈజీగా. పది నిమిషాలు ఒక్క ఒక దరఖాస్తుకు పడితే ఈ కోటి దరఖాస్తులను నువ్వు ఆన్లైన్ డేటా ఎంట్రీ చేయాలంటే, ఆన్లైన్లోకి నమోదు చేయాలంటే ఎంత టైం పడుతుంది, ఎంతమంది ఆఫీసర్లు కావాలి, అది ఎన్ని రోజులు పట్టాలి? ఈ కోటి ఈ కోటి కోటి దరఖాస్తులను అడ్డంగా చూపుకొని ఏం చేస్తారంటే ఇక దరఖాస్తుల పరిశీలన జరుగుతుంది, దరఖాస్తులని అటు ఇటు చేస్తున్నామని చెప్పుకుంటా వాళ్ళు కాలయాపన చేస్తారు. ఇక ఇప్పుడు జనవరి ఇవాళ ఎనిమిది తారీఖు ఏడు తారీఖు, ఇక అటు ఇటు జనవరి నెల అయిపోతుంది. జనవరి అయిపోగానే మొత్తము ఫిబ్రవరి ఫెబ్ సెకండ్ వీక్లో
డేట్ కూడా ఇచ్చిండు ఆగస్టు ఏదో ఎనిమిదో ఏమో ఇచ్చిండు.
ఎన్నికల నోటిఫికేషన్ షెడ్యూలా,
అదే నమస్తే తెలంగాణ.
ఫిబ్రవరి సెకండ్ వీక్లో దేశవ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. ఇక అంటే అప్పటి నుంచి కోడ్ అమల్లో ఉంటుంది, ఎన్నికల కోడ్ మళ్ళీ అమల్లో ఉంటుంది పార్లమెంట్ ఎన్నికల కోసం. ఇక ఈ కోటిట్లనే ఆయన ఆయన దిద్దేది ఎప్పుడు, అందులో అర్హులను తేల్చేది ఎప్పుడు, మనకి ఇచ్చేది ఎప్పుడు? అంటే మీరు ఇప్పుడు ఏం అర్థం చేసుకోవాలి? ఇక ఇప్పట్లో మనకు Rythu Bandhu రాదు, ఇక ఇప్పట్లో మనకు రైతు భరోసా రాదు, ఇప్పట్లో పింఛన్ పెంచిన పింఛన్ రాదు నాలుగు వేలు, ఆ రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు లేదు. కానీ ఈ నెల మీరు కట్టకూర్రి, ఎవరు కట్టకూర్రి. సో ఇట్లా ఇవన్నీ కోటి అప్లికేషన్లు వచ్చినాయి. దాంతోపాటు రేషన్ కార్డు కూడా ఘోరంగా వచ్చినాయి అప్లికేషన్లు. రేషన్ కార్డుకు దగ్గర దగ్గర ఇరవై లక్షల అప్లికేషన్లు వచ్చినాయి రేషన్ కార్డు కోసం. మరి ఇరవై లక్షల అప్లికేషన్లల్లా అటు ఎంత ఫిల్టర్ చేసినా కానీ పది లక్షలు ఉంటాయి. అంటే ఇప్పటికే తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, ఇంకొక పది లక్షలు అంటే కోటి రేషన్ కార్డులు ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో. అన్నిటికీ ఇవ్వాలి, ఇవ్వకపోతే వదిలిపెట్టొద్దు మిత్రులారా. ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మనము వదిలిపెట్టొద్దు.